రెండు వేల ఇరవైలోనే సిబిఐ దర్యాప్తు చేయాలని కూడా ఉత్తర్వులు ఇచ్చారు కదా. ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే పవన్ కళ్యాణ్ గారు చేశారు, జనసేన పార్టీ చేసిందని మీరు నిస్సిగ్గుగా మీ ఖాతాలో ఎలా వేసుకుంటారు? మీ ఘనతగా చెప్పుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఇప్పుడు దోషులను పట్టుకోండి, శిక్షించండి. శిక్షించి మేము సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం కోరుకుంటున్నారు, మేము న్యాయం చేశాం, దోషుల్ని పట్టుకున్నాం అని మీరు కూడా మీ ఘనతలా ప్రచారం చేసుకోండి. మీరు ఇప్పుడు ఆ కేసుని ఎందుకు తేల్చలేకపోతా ఉన్నారు? ఎవరు అడ్డుపడుతున్నారు? ప్రభుత్వం మీది, పోలీస్ మీది, కేంద్రం మీది, సిబిఐ మీది, చివరికి వ్యవస్థలన్నీ మీయే కదా. మరి కేసుని మీరు ఎందుకు తేల్చలేకపోతా ఉన్నారు? మీకు ఎవరు అడ్డుపడతా ఉన్నారో కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఈ కేసు టీడీపీ హయాంలో జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందులు వస్తాయనా మీరు ఈ కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ కొత్త ఆరోపణలు చేసి ప్రజల్ని పక్కదారి పట్టించేలాగా డిఎన్ఏలు మార్చేశారని చెప్పి వైసీపీ ప్రభుత్వం మీద బురద జల్లేలా వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. డిఎన్ఏలు మార్చడం అంటే ఏదో సినిమాల్లో బొమ్మలు మార్చేసినట్టు, లేకపోతే యాక్టర్స్ని మార్చేసినట్టు, లేదా తెర మీద మొన్న ఏదో సినిమాలో అదేదో పంచ కథలో ఏదో ఉంది కదా, అట్లాంటివి చేసినట్టుగా ఏది పడితే అది చేయడం అనుకున్నారా? ఏది పడితే అది చేయడం అనుకున్నారా? డిఎన్ఏలు మార్చేటువంటి పరిస్థితి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు గారి ప్రభుత్వ హయాంలోనే జరిగి ఉంటుంది. అది మీరు ఎందుకు ప్రశ్నించట్లా ఆ విషయాన్ని చెప్పండి, ఎందుకు ప్రశ్నించట్లా? డిఎన్ఏ మార్పు కనుక జరిగితే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరిగి ఉంటుంది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎవరు చొక్కా పట్టుకుంటారు? ఒక అమ్మాయిని హత్య చేసి ఇంత దారుణంగా జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎవరిని ప్రశ్నిస్తారు? వాస్తవాలన్నీ కూడా రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగితే అవన్నీ వక్రీకరించి వైసీపీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.